Hi hello welcome to our channel. గత వీడియోలో శ్రీకాళహస్తి మహాత్మ్యంలోని కథాభాగం కొంతవరకు చెప్పుకున్నాం. ఈ వీడియోలో ధూర్జటి మహాకవిచే విరచితమైన శ్రీకాళహస్తి మహాత్మ్యంలోని మరికొంత కథాభాగాన్ని తెలుసుకుందాం. పార్వతీదేవితో సతీ సమేతంగా శివుడు శ్రీకాళహస్తి అందు నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. ఇదంతా చూసిన కైలాస పర్వతం లోకముల తల్లిదండ్రులకు పార్వతీ పరమేశ్వరులను ఎడబాసిన దీన స్వభావంతో తల్లిదండ్రులను పాసిన పుత్రుని వలె ఏకాకిగా ఒంటరిగా ఉంటూ అనేక విధాలుగా బాధపడుతూ ఉండెను. అలా బాధపడి కైలాస పర్వతము భక్తితో పార్వతీ పరమేశ్వరులను సేవించుటకు రాగా దానితో కలిసి మేరు పర్వతము ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కునకు వచ్చెను. చంద్రసూర్యులు విలాసముతో కూడిన సంచారమును దక్షిణ దిక్కును కూర్చి ఆకాశ మార్గమున రాగా ఇవన్నీ దిశలు మారగా కాలము అట్టెట్ల మారెనో అని జనులు ఆశ్చర్యపడిరి. అక్కడ ఆ పార్వతీ పరమేశ్వరులు శ్రీకాళహస్తి ప్రాంతంలో ఎంతో ఆనందంగా విహరిస్తున్నారు. పురాణోక్తమైన ముక్తిదాయకమైన శ్రీకాళహస్తి గిరి మీద శివునకు గల ప్రీతి గణింపశక్యము కాదని వేరు చెప్పనేల. పార్వతీదేవి చెవులయందు అలంకరించుకున్న కలువ పువ్వుల చేత పైకి వ్యాపింపజేయబడినది అయి ప్రకటనమైనది యగు చెక్కిళ్ళ ఎందలి చెమట నీరు గలవాడై ఆ పొలిమెరల యందు శివుడు సంచరించుచుండెను. ఈశ్వరుడు మందపర్వతము, హిమాలయము, కాశీ కైలాసము, నీలకంఠగిరి మున్నగు తన నివాస స్థలముల సంపత్సమృద్ధిని విస్మరించి దేవతలతో శ్రీకాళహస్తిగిరిపై నొక్కప్పుడు పార్వతీ సమేతముగా అడవియందలి మామిడి చిగుళ్ళ కాంతియందు విహరించును. ఒక్కప్పుడు కాండగుహల నుండి పారు సెలయేటి చాలు గ్రీష్మతాపమును పోగొట్టగా క్రీడించుచుండెను. ఇంకొకప్పుడు శబరవేషములు దాల్చి వేటలాడు ఆపేక్షతో తిరుగుచుండెను. ఇంకొకప్పుడు క్లిష్ట రతీబంధములచే కలిగిన బడలిక తీరుటకు వెన్నెల ఆవరించిన కొండ శిఖరము యొక్క పైభాగమునకు వస్తుండెను. ఈ విధంగా ఈశ్వరుడు ఆ శ్రీకాళహస్తి ప్రాంతమునందు సంచరించుచుండెను. ఆ శివునకు శ్రీకాళహస్తి గిరిపై విహరించుటకు ఎట్టి ఉబలాటమో తెలియదు. ఎందుకనగా ఆ కొండ ఉపరిభాగమున విహరించినప్పుడు పద్మముల వంటి పార్వతీదేవి కోమల పాదములకు మిక్కిలి నొప్పి కలుగుతుండెను. ఆమె పాదములకు నొప్పి కలుగును కదా అని కాళహస్తిగిరిపై విహరింపవలెనను ఉబలాటమును తీర్చుకొనకుండా ఉండలేడు. ఆమె యొక్క పాదములు కందిపోకుండా అప్సరసల చేత క్రొత్త చిగుళ్లను పార్వతీదేవి నడుచు మార్గమున ముందరి భాగమునందు పరిపించి కఠిన శిలా మార్గమును మృదువగునట్లు చేసి కాళహస్తిగిరిపై విహరించుచుండెను.
పూదీగలు పార్వతీదేవి శరీరము తోడను, పూగుత్తులామె స్తనముల తోడను, లేళ్ల కన్నులామె కన్నుల తోడను, జిగురులామె చేతుల తోడను, సింగముల నడుములు ఆమె నడుముల తోడను, తుమ్మెదలు ఆమె కేశముల తోడను, దొండ పండులామె యోష్టముల తోడను, దానిమ్మ పండ్ల గింజలామె దంతముల తోడను సాటి రాగలవో సాటి రాలేవోయని పరిశీలించుటకో అన్నట్లు శివుడు శ్రీకాళహస్తిగిరిపై సంచరించుచుండెను. శివుడు పార్వతీ సహితముగా కాళహస్తిగిరి అందు ఒక్కొక్క ప్రదేశమును ఒక్కొక్క వ్యక్తిగా, ఒక్క వ్యక్తియే ఎన్ని చోట్ల వేరువేరు వ్యక్తులుగా కనిపించుచున్న విషయమును వరులు గుర్తింపలేనట్లుగా బహువేషధారి అయి సంచరించుచుండెను. ముని అయి గృహస్థుడుగా మునిపల్లెయందు మెలుగుతుండెను. కిరాతుడై గృహస్థుడుగా బోయపల్లెలందు విహరించుచుండెను. సిద్ధుడై గృహస్థుడుగా జ్ఞాన యజ్ఞ సాధకుల నివాసములందును వర్తించుచుండెను. నూతన భోగముల అందు ఆపేక్షగల గృహస్థుడుగా చతుర్విధములగు అలంకరములు ధరించుచు సంచరించుచుండెను. ఆ శ్రీకాళహస్తిలోని ప్రజలు జడలు తాల్పరు, మన్మథ వికారములను మాన్పరు, శరీరమును బూదిపూత పూయరు, భిక్షమును యాచింపరు, చర్మాంబరములు ధరింపరు, మహారణ్యములందు సంచరింప అరుగరు. శ్రీ ఆ కాళహస్తిగిరి మహిమ ఇంకేమని చెప్పుదును? ప్రయత్నము లేకుండానే ఈ శాశ్వతమును చిత్రముగా వారు పొందుతుందురు. ఆ కాళహస్తి పర్వతము మీది త్రోవలో ఎవరైనా వచ్చినచో సువర్ణముఖరీ నది యొడ్డుల యందున్న అశోక, సంపెంగ, కడిమి, మల్లె, విరజాజి, పున్నాగ మొదలైన చెట్ల యొక్క పువ్వులు మున్నగు వాని సువాసనలతో కూడిన వాయువులు వారి యొక్క కారుచిచ్చు వంటి సంసార తాపమును పోగొడుతూ ఉండెను. దేవతలు, మానవులు, దైత్యులు, నాగులు మొదలైన వారు శివాగమ ప్రభావమును మనసులందు తరచిచూతురు. తర్వాత సమాధియందు కన్నులరమోర్తురు. సౌఖ్యరసాదాయకమైన శివాగమ ప్రభావము వారికి సమాధిలో తార్కాణమగును. అంతతో వారికి శివాగమ ప్రభావము నిజముగా ఇంతటిదా అన్న సందేహము నివృత్తియగును. వారు పరస్పరము కలిసి ఆ కాళహస్తిగిరిపై సంచరిస్తూ ఉందురు. ఆ కాళహస్తిగిరి యందు గల జంగమ వృక్షములు ఆనవాలు పట్టలేక అప్సరసలు ఉయ్యాలలు కట్టి క్రీడిస్తుండగా ఆ జంగమ వృక్షములు మెల్లమెల్లగా దూరముగా పోవుతుండెను. వారు ఆందోళన చెంది వారి యొక్క దారి మర్చిపోగా వారు అంతకు ముందు ధరించిన కొప్పుల నుండి జారిపడిన దేవతా పుష్పములను బట్టి త్రోవ తెలుసుకొని ఆ మార్గమున వారి యొక్క గృహాలకు తిరిగి వత్తురు. అగస్త్యుడు ఆకాశగంగను తెచ్చుట, దాని కొరకు శివుని గూర్చి తపస్సు చేయుట అనే కథాభాగం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదములు. సెలవు.